Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు పూరిలోని జగన్నాథ దేవాలయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామా అండి. ఇక్కడికి మేము వెళ్ళినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాము. వీడియో మొత్తం చూస్తే మేము ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొన్నాము, వాటి నుండి మేము ఎలా బయటపడ్డాము అన్న విషయాలు మొత్తం ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ముందుగా ఈ పూరి జగన్నాథ దేవాలయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామా అండి. ఈ పూరి జగన్నాథ దేవాలయం ఒడిశా రాష్ట్రంలో పూరి నగరంలో ఉన్న ప్రసిద్ధ హిందూ దేవాలయం అండి. ఇది విష్ణు అవతారమైన జగన్నాథుడికి అంకితం చేయబడిందనమాట. విష్ణు భక్తులకి, కృష్ణ భక్తులకి ఈ దేవాలయం ఎంతో ప్రియమైనదండి. ఆలయ విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ఆలయంలో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరామ సమేతంగా దర్శనమిస్తారండి. జగన్నాథుడు అంటే విశ్వానికి ప్రభువు అండి. ఎలా అంటే సంస్కృత భాషలో జగత్ అంటే విశ్వం, నాదంటే ప్రభువు, విశ్వానికి ప్రభువు అండి. అంతేకాదండి, ప్రతి హిందువు తన జీవితకాలంలో తప్పక దర్శించవలసిన చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఈ దేవాలయం కూడా ఉంటుందండి. ఈ ఆలయం ప్రతి సంవత్సరం జరిగే రథయాత్ర ఉత్సవానికి ప్రసిద్ధి చెందిందండి. ఈ ఉత్సవంలో జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రల విగ్రహాలను పెద్ద రథాలపై ఊరేగిస్తారండి. ఇంకా ఈ ఆలయ నిర్మాణం ఎలా జరిగిందో తెలుసుకుందామా అండి. ఇంతకు ముందు ఇక్కడ ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. దీని వెనుక కథ ఉందండి. జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకుంటున్నాడని స్థల పురాణం. అడవిలోని ఒక రహస్య ప్రదేశంలో ఉన్న జగన్నాథుడిని గిరిజనుల రాజైన విశ్వావసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యావతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. విశ్వావసుడు కూతురైన లలితను విద్యావతి ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. తరువాత విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడు విన్నపాన్ని కాదనలేని ఆ రాజు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. విద్యావతి తెలివిగా దారి పొడుగునా ఆవాలు జారవిడిస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజు కబురు పెడతాడు. రాజు అడవికి చేరుకునేలోగానే విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్ను నిరాశతో నిరాహార దీక్ష మొదలు పెడతాడు. అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకు వస్తాయని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. ఏం చెయ్యాలా అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడు రూపంలో వచ్చి తానొక్కడే రహస్యంగా ఒక గదిలో విగ్రహాలు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోనని, ఆ 21 రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు దానికి అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న గదిలోంచి ఎలాంటి శబ్దాలు రావు. దీంతో రాణి గుండీచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిపిస్తాడు. శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని చెప్తాడు. అంతేకాకుండా తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించనిది అందుకేనంటారు. చతుర్దశ భువనాలను వీక్షించడానికా అన్నట్టు ఇంతంత కళ్ళు మాత్రం ఉంటాయి. జగన్నాథ ఆలయంలోని వంటశాల భారతదేశంలోనే అతిపెద్ద వంటశాల. ఇక్కడ వండిన వాటిని మహాలక్ష్మీదేవి పర్యవేక్షిస్తుందని అంటారు. ఒకవేళ అక్కడ తయారైన వంటల్లో ఏదైనా లోపం ఉంటే వంటశాల దగ్గర కుక్క నీడ కనిపిస్తుందని చెప్తారు. దీంతో మహాలక్ష్మీదేవి కలత ప్రతీకగా భావించి ఆ వంటను సమాధి చేసి మళ్ళీ కొత్తగా వంట మొదలు పెడతారు. ఇక్కడ మొత్తం వంటంతా హిందూ ఆచారాల ప్రకారం జరుగుతుంది. వంటకు మట్టి కుండలు మాత్రమే ఉపయోగిస్తారు. వంట కోసం వంటశాల దగ్గర ఉన్న గంగా, యమున అనే రెండు పవిత్ర బావుల నుంచి తోడిన నీటిని మాత్రమే ఉపయోగిస్తారనమాట. ఇక్కడ నైవేద్యంగా పెట్టడానికి ఈ వంటశాలలోనే రోజు 56 రకాల నైవేద్యాలను వండుతారు. వీటిని మహాప్రసాదం అని చెబుతారు. ఇంకా ఆలయంలో ఉన్న ఆనంద బజార్లో పవిత్రమైన ప్రసిద్ధమైన తీపి వంటకాలతో పాటు మహాప్రసాదాన్ని అమ్మకానికి ఉంచుతారనమాట. ఈ ప్రాంగణంలోనే ఒక ప్రత్యేక స్థలంలో భక్తులు కూర్చొని ఈ మహాప్రసాదాన్ని తినొచ్చు. 45 అంతస్తుల ఎత్తుపైన గల ఈ ఆలయం పైకి ప్రతిరోజు ఒక పూజారి ఎక్కి అక్కడ ఉన్న జెండాను మారుస్తారు. ఇది 1800 సంవత్సరాల నుండి జరుగుతుంది. ఏ ఒక్కరోజు ఈ జెండాను మార్చకపోయినా 18 సంవత్సరాల వరకు ఈ ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. అంతేకాకుండా ఆలయ పైభాగంలో ఉన్న సుదర్శన చక్రం కింద నుండి చూసినప్పుడు అన్ని దిశల నుండి ఒకేలా కనిపిస్తుందండి. అంతేకాదండి, రోజులో ఏ సమయంలోనూ ఆలయం యొక్క నీడ నేలపై పడదనమాట. ఆలయంలోకి హిందువులు మాత్రమే అనుమతి ఉందండి. ఇక మేము ఆలయానికి వెళ్ళినప్పుడు పడ్డ ఇబ్బందుల గురించి తెలుసుకుందామండి. మేము ఈ ఆలయం దగ్గరికి సుమారు 8 గంటల సమయానికి వెళ్ళాం. ఆ టైంలో చాలా ఎండగా ఉందండి. ఆలయానికి కిలోమీటర్ దూరంలో మనల్ని ఆటోవాడు దింపేస్తాడు. ఎందుకంటే ఆటోలకు కానీ దేనికి కానీ పర్మిషన్ లేదండి గుడి దగ్గరికి. ఇప్పుడు మీరు చూస్తున్నదే ప్రధాన రహదారి అన్నమాట. అంటే ఈ వీధిలోనే చివరన దింపుతాడు కిలోమీటర్ల దూరంలో.
చాలా ఎండగా ఉంది, అదంతా పక్కన పెడితే ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయం దగ్గరికి వెళ్ళామా. ఇక్కడ నుండి లోపలికి పర్మిషన్ ఉంటుందన్నమాట. మనం చెప్పులు, ఫోన్లు, బ్యాగులన్నీ అక్కడ లాకర్లో పెట్టుకొని అక్కడికి వెళ్తాం. అయితే ఇక్కడ 5 లైన్లు కానీ 6 లైన్లు కానీ క్యూ లైన్లు ఉంటాయండి. ఆ లైన్లో నుంచొని మనం లోపలికి వెళ్తాం. అయితే ఇదే క్యూ లైన్లో గుళ్ళోకి వెళ్తాం అనుకుంటే పొరపాటు అనమాట. మనల్ని కొంతసేపు నుంచో పెట్టిన తర్వాత క్యూ లైన్లు అందరినీ ఒకేసారి వదులుతారు. అప్పుడు వెనక ఉన్న వాళ్ళు ముందు ఉన్న వాళ్ళని చూసుకోకుండా నెట్టుకుంటా వెళ్ళిపోతారు. క్యూ లైన్లో ముందుకు వెళ్ళమండి, గుంపుగా వెళ్ళిపోతాం అనమాట. అంటే ఈ క్యూ లైను గుడి లోపల వరకు ఉండదు, కొంచెం దూరం వరకే ఉంటుంది. ఆ క్యూ లైన్ నిండిపోగానే మనల్ని ఒక్కసారి గుంపుగా వదిలేస్తారు. ఈ గుంపు మొత్తం మనల్ని నెట్టుకుంటా ముందుకు వెళ్తామా. లోపలికి వెళ్ళాక మళ్ళీ ఇలా క్యూ లైన్లు ఉంటాయన్నమాట. మళ్ళీ ఆ క్యూ లైన్లో నుంచుంటాం. మళ్ళీ అక్కడ కొంతసేపటికి వదులుతారు. మళ్ళీ గుంపుగా ఆలయం ముందుకు వెళ్తాం. ఇలాగ గుంపులు గుంపులుగా వదులుతారండి. క్యూ లైన్ అనేది ఉండదనమాట. ఇక్కడికి వచ్చే భక్తులకి VIP టికెట్లని కానీ వేరే టికెట్లని కానీ ఉండవండి. అందరం ఆ గుంపులు గుంపులుగానే దర్శనానికి వెళ్ళాలి. గుంపులు గుంపులుగా దర్శనానికి వెళ్ళడం వల్ల కూడా ఇబ్బంది ఏమీ లేదు కానండి, వెనక నుండి ఆ గుంపులోని వాళ్ళు మనల్ని నెడతా ఉంటారనమాట. మనం కింద పడిపోయినా మనల్ని కింద పడిపోయామా అని కూడా చూడరండి, మనల్ని తొక్కుకుంటానే వెళ్ళిపోతారు. అలా ఉందండి పరిస్థితి. మళ్ళీ దర్శనానికి కూడా ఎక్కువ టైం పట్టదు, 2 గంటలే టైం పడుతుంది. ఈ 2 గంటల్లోనే మనకు వెనక నుంచున్న వాళ్ళు మనల్ని స్థిమితంగా దర్శనం చేసుకోనివ్వరు అనమాట. మనమంతా ప్రశాంతంగా నుంచొని వెళ్ళినా మన పక్కనున్న వాళ్ళు వెనకున్న వాళ్ళు మనల్ని నెడతా ఉంటారు. సరే, ఇదంతా కష్టపడి దేవుడు ముందుకు వెళ్తామా? దేవుడు ముందుకు వెళ్ళినప్పుడు కూడా ఇలా గుంపుగానే ఉంటాం కదండి. దేవుడు ముందు నుంచున్న వాళ్ళు చాలా హైట్గా ఉన్న వాళ్ళు ఉంటే, లాస్ట్లో నుంచున్న వాళ్ళు పొట్టుగా ఉన్నారనుకోండి, దేవుడు అస్సలు కనిపించడు. మేము 15 మంది వెళ్ళామా, మాతో పాటు వచ్చిన వాళ్ళకి సగం మందికి అసలు దేవుడే కనిపించలేదని చెప్పి చాలా ఫీల్ అయ్యారనమాట. ఇలా మొదటిసారి వెళ్ళిన వాళ్ళందరూ ఇబ్బంది పడతారండి. ఎందుకంటే ఎట్నుండి వెళ్తే మనం దేవుడి ముందుకు వెళ్తామా అని ఫస్ట్ టైం మనకు అర్థం అవదు. అందుకనే చూసుకుంటా ఏ వైపు నుండి వెళితే మనం దేవునికి ముందుకు వెళ్తామా అని మనం దేవుడి ముందుకు వెళ్ళేటప్పుడే చూసుకుంటా వెళ్ళాలన్నమాట. మాకు తెలియక మా గుంపు గుంపు వెళ్ళిపోయాం కదండి. ఎత్తుగా ఉన్న వాళ్ళకే దేవుడు కనిపించాడు, కొంచెం పొట్టుగా ఉన్న వాళ్ళకి అసలు దర్శనం అవ్వాల. సరే అని ఇంకా అందరం బయటకు వచ్చేసిన తర్వాత స్థిమితంగా 2 గంటలు కూర్చొని మళ్ళీ దర్శనానికి వెళ్ళాం. ఈసారి మాకు అన్నీ తెలిసాయి కదండి. దేవుడు ముందు నుండి మా వరకు మేము క్యూ లైన్ కట్టుకున్నామండి. మేమే ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు నుంచొని చక్కగా ప్రశాంతంగా దేవుణ్ణి చూసి వచ్చామన్నమాట. అయితే ఉదయం 8 గంటలకు వెళ్ళిన వాళ్ళం 10:00కల్లా బయటకు వచ్చాం. కానీ ఇందులో సగం మందికి దర్శనం అవ్వలేదని చెప్పాను కదండి. ఎందువల్ల అంటే ఆ టైంలో మమ్మల్ని సగం మందిని ఆపేశారు. ఎందుకంటే అప్పుడు దేవుడికి నైవేద్యం ఏదో నివేదిస్తారని కరెక్ట్గా ఎండలో ఆపేశారండి.
కింద కాళ్ళు కాలుతున్నాయి, పైన కూడా ఏ షెడ్డు లేదు. నీళ్లు మాత్రం కాళ్ళు కాలకుండా అప్పుడప్పుడు పడుతున్నారనమాట. దానివల్ల మాకొంతమందికి కొంచెం నీరసం కూడా వచ్చిందండి. మాతో పాటు కొంచెం పెద్దవాళ్ళు కూడా వచ్చారు. మాకన్నా ముందు వెళ్ళిన వాళ్ళకి ఈ నైవేద్యం పెట్టడం కోసం అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళని దర్శనం చేపించి పంపాలన్న హడావుడిలో ఒక తలుపేసి ఒక తలుపు నుండి దర్శనం చేసుకోమన్నారంట. ఇక్కడ పొట్టిగా ఉన్న వాళ్ళకి దేవుడు కనిపించలా. ఇది ఉదయం. అయితే మళ్ళీ సాయంత్రం వెళ్ళాం. అప్పుడు మాత్రం చెప్పాను కదండి, మాకు అన్నీ తెలిసాయి కదా, మేమే ఒక క్యూ లైన్ లాగా ఫామ్ అయ్యి ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు మేమే ఉండి చక్కగా ప్రశాంతంగా దేవుణ్ణి చూసి వచ్చామండి. అందుకే అక్కడికి వెళ్ళినప్పుడు పరిస్థితులన్నీ చక్కగా చూసుకోవాలన్నమాట. దేవుడు ఎక్కడున్నాడా, మనం ఎటువైపు నుండి వెళ్తే దేవుణ్ణి సరిగ్గా చూస్తామా అని చూసుకొని క్యూ లైన్ లాగా వెళ్ళి చూడాలి. మిగిలిన వాళ్ళు గుంపులు గుంపులుగా వచ్చినా మనం వాళ్ళలా కాకుండా మనం ప్రశాంతంగా ఉండి దర్శనం చేసుకోవాలండి. సాయంత్రం కూడా మాకు దర్శనానికి 2 గంటల సమయం పట్టింది. మంచిగా దర్శనం అయింది.